హలో అండి, welcome to Lucky Channel. ఇవాళ నేను మీ అందరికీ ఒకప్పుడు వాడుకలో ఉన్న కాయిన్స్ మీకు చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా పాతకాలంలో అంటే 1960 70లో వాడుకలో ఉన్న మన చిల్లర పైసలు అన్నమాట. చూసారా, ఇవి అప్పుడెప్పుడో నా దగ్గర ఉన్నాయి ఇవి. సరే, ఇప్పుడు చాలామంది దగ్గర ఎవరో కొద్దిమంది దగ్గర ఉండి ఉంటాయి, తక్కిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉండి ఉండవు. సరే, ఒకసారి చూపిద్దాం అప్పుడివి. ఇప్పటికి అసలు నాకే వీటి గురించి పెద్ద తెలీదు. ఏదో మా అమ్మగారు వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చెప్తే తెలిసింది కానీ నాకు ఇలాంటి కాయిన్స్ అని మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉన్నవి. నేను సరే తీసి చూపిద్దాము, అందరికీ కొంచెం తెలుస్తుంది ఒకప్పటి చిల్లర పైసలు అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది పాతకాలంలో అంటే 1960 70లో అనమాట. ఇది 2 పైసలు అనమాట. ఇవన్నీ సత్తువేనండి అప్పట్లో. ఈ 2 పైసలు ఇది, ఇదేమో 3 పైసలు. దీన్ని పైసలు పైసలు అంటారు. 2 పైసలు, 3 పైసలు. ఇది చూసారా, ఇది 5 పైసలు అనమాట. ఇది 5 పైసలకి ఒక చాక్లెట్ వచ్చేదట అప్పటి రోజుల్లో. ఆశా చాక్లెట్ అని 5 పైసలకి ఒక చాక్లెట్ ఇచ్చేవాళ్ళట అప్పట్లో. అలాగా ఇది 10 పైసలు అండి. చూసారా, 10 పైసలు. ఈ 10 పైసలకి సోడా తాగేవాళ్ళట. 10 పైసలు అప్పుడు ఈ కాయిన్ ఒకటి ఇస్తే కనుక సోడా కొట్టి ఇచ్చేవాళ్ళట 10 పైసలది. చూసారా, సత్తువే అన్నీ అప్పుడు. ఇదిగో ఇలాగా ఇది ఉండేది, సింబల్ ఉండేది. ఇదిగో 10 పైసలు ఎప్పుడో. ఇది చూసారా, 1986లో అండి ఇది ప్రింటెడ్, 1986 అప్పుడు టైంలో ఇవి 10 పైసలు అనమాట. ఇది 5 పైసలు, ఇది 3 పైసలు, ఇది 2 పైసలు. ఈ 10 పైసల్లోనే చిన్నవి. ఈ అప్పుడు స్టీల్ వచ్చాయేమో అప్పటికి, సత్తువ అయిపోయిన తర్వాత ఈ మోడల్ అనమాట. ఈ మోడలులో ప్రింట్ చేసేవాళ్ళ, ఇంకా చిన్నగా వచ్చాయి అప్పుడు. తర్వాత ఇది 88లో చిన్నగా వచ్చాయి. దీంట్లోనే ఇదిగో ఇత్తడి పైసలు ఒకటి ఉండేవి. ఇవి చూసారా, ఈ ఇత్తడివి. ఇది ఎప్పటిదో కూడా నాకైతే తెలియదు, దీని మీద ఎంత అనేది కూడా రాసలేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈయన బొమ్మ ఎవరిదో. కొన్ని అయితే అసలు వీళ్ళు ఎప్పుడు ప్రింట్ చేశారో ఏందో అనేది కూడా తెలియకుండా కొద్దిమందినేమో గాంధీ గారిని వేశారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల నెహ్రూ గారిని వేసిన బొమ్మలు, కొన్ని ఏమో అలాగా కొత్త కొత్తగా ఏదో పాతకాలంలో ఉన్నాయి. నేను ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను ఇవన్నీ కూడా రాగి చెంబులో వేసి దేవుడి దగ్గర పెడతాను. ఇవన్నీ ఇప్పుడు ఏం వాడుకలేదు. ఇది 10 పైసలు అనమాట. ఇది 20 పైసలు అండి.
అలా ఆ 2 పైసలు, ఆ 10 పైసలు 2 కలిస్తే ఇది 20 పైసలు, ఒకటే కాయిన్ కింద అనమాట. 20 పైసలని ప్రింట్ ఇది. పావలా అంటే మనకి జనరల్గా తెలిసే ఉంటుంది. పావలాలు మనం చూసే ఉంటాం, పావలాలు చూసాం. ఇది పావలా అనమాట. ఇదేమో రూపాయి కాయిన్ మనకి తెలుసు కదా, రూపాయి కాయిన్లు వచ్చినప్పుడు రూపాయి కాయిన్లు ఒకటి ఉంది, రూపాయి కాయిన్. ఇదేమో 2 రూపాయలు, ఇదిగో 2 రూపాయలు. ఇది రూపాయి, అర్ధ రూపాయి, రూపాయి, 2 రూపాయల కాయిన్. మళ్ళీ ఇదిగో 5 రూపాయల కాయిన్. ఈ 5 రూపాయలు కూడా మనం బాగానే వాడాం. ఇత్తడిలో ఉన్నాయి, మామూలు స్టీల్ దాంట్లో ప్రింట్ చేసినవి కూడా ఉన్నాయి కాయిన్స్ అనమాట. ఇదేమో 10 రూపాయలు. ఇవి అసలు ఇప్పుడు తీసుకోవడం మానేశారు. అసలు ఇప్పుడు బ్యాంకుల్లో కూడా తీసుకోవట్లేదు. విడిగా మామూలు వాళ్ళకి అడుక్కునే వాళ్ళకి వేసినా కానీ ఎవరునూ ఇవేమీ చెల్లుబాటు అవ్వమ్మా అని చెప్పేసి ఇప్పుడు ఈ కాయిన్స్ కూడా పోయాయి. 10 రూపాయల కాయిన్ కూడా ఎవరు తీసుకోవట్లేదు. 10 రూపాయల నోటే తీసుకుంటున్నారు కానీ కాయిన్స్ అన్నీ పోయాయండి. ఒక్కటి కూడా కాయిన్స్ ఇప్పుడు ఎవ్వరు తీసుకోవట్లేదు. అడుక్కునే వాళ్ళు కూడా కాయిన్స్ ఇవ్వద్దు మాకు, చెల్లుబాటు అవ్వమ్మా అంటున్నారు. రూపాయి, 2 రూపాయలు. ఇది చూసారా ఎప్పటిదో ఇది, ఎవరో ఆయన ప్రింట్ చేసి, సుభాష్ చంద్రబోస్ ఎవరో ఆయన ప్రింట్ చేసి పాతకాలం ఇవన్నమాట వేసుంది. అసలు ఈ కాయిన్స్ అవి చూస్తుంటే ఎప్పటియో, నేను ఎవరో కూడా మనకు తెలియదు, అలాగున్నారు. అసలు సగం తెలిసేట్టుగా కూడా లేవు. ఈ సింబల్ ఇది ఎప్పుడంటే 1947 అండి, స్వతంత్రం వచ్చినప్పుడు ఈ కాయిన్ ఇది. చూసారా, వండర్ కదా. ఎప్పుడో మన అమ్మమ్మలు, మన అమ్మలు నాన్నలు పుట్టారో, మన అమ్మమ్మలు వాళ్ళు పుట్టినప్పుడు కాయిన్ ఇది. 47 స్వతంత్రం వచ్చినప్పుడు కాయిన్ ఇది. చూసారా, ఇలా ఉన్నాయి అన్నమాట నా దగ్గర. ఏమీ నాకు ఏమి మార్చడానికి పనిచేయవు కాబట్టి నేను ఇలాగా చిన్నది రాగి ఇది ఉంటుంది, చెంబు ఉంటుంది, రాగి చెంబులో వేసి, ఈ రాగి చెంబులో వేసుకొని నేను దేవుడి దగ్గర పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇవి ఇప్పుడేమీ పని చేయట్లేదు కాబట్టి ఇవేమీ ఇది. అయితే నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే, ఇవి ఎందుకు తీశానంటే, గురూజీ ఎవరో ఒక ఆయన చెప్పారు, ఎక్కువ ఆర్థిక ఇబ్బందులతోనూ ఎక్కువ డబ్బు నిలబడట్లేదు, వచ్చినవన్నీ ఖర్చు అయిపోతున్నాయి అలా అని చెప్పి బాగా ఇబ్బందులు పడేవాళ్ళు. పాత కాయిను ఇది చూసారా, స్కేర్ టైప్లో ఉంది. ఈ 5 పైసలు బిళ్ళ మీ పర్సుల్లో కానీ బీరువాల్లో కానీ మీరు మనీ ఎక్కువ వాడే వాటిల్లో బ్యాగుల్లో కానీ, హ్యాండ్ బ్యాగుల్లో కానీ, మనీ పర్సుల్లో కానీ, బీరువాల్లో కానీ ఎక్కువ మనీ బ్యాగ్ పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాటిల్లో వేసుకొని ఉంచుకుంటే డబ్బుకి ఎప్పుడూ ఇబ్బంది ఉండదటండి. ఆ విషయం తెలిసి నేను ఇప్పుడు మన దగ్గర ఉన్నాయో లేవో అని చెప్పి పాతవి తీసి నేను చూశాను. ఇది కనుక ఈ 5 పైసలు మీకు ఎక్కడన్నా దొరికితే మీ పర్సుల్లో మీరు మనీ ఎక్కువ ఉపయోగించే బ్యాగుల్లో వేసుకుంటే ఇంకా అప్పులు ఉండడం కానీ, డబ్బుకి ఇబ్బంది పడడం కానీ వాటికి ఉండదని చెప్పేసి నేను పుస్తకంలో చదివాను, ఒక అతను చెప్పారనమాట. దాని నుంచి మన దగ్గర ఉన్నాయేమో అని చెప్పి నేను చూస్తే నాకు ఇవన్నీ దొరికాయి. నేను ఆ దేవుడు దాంట్లో ఆ రాగి దాంట్లో వేసినప్పుడు పాత కాయిన్స్ అన్నీ ఎప్పుడువో నా దగ్గర ఉన్నాయి. ఆ ఉన్నాయన్నీ తీసి చూస్తే ఉన్నాయి అన్నమాట. ఇలాంటి 5 పైసలు మీకు ఎక్కడన్నా దొరికితే కనుక ఈ స్కేరు టైప్లో ఉన్నాయి 5 పైసలు కానీ, ఇదిగో ఇలా ఉన్నాయి కదా, ఇలాగా రౌండ్గా ఇలాగా ఉంది కదండి, ఇలాగా అది ఇలా ఉన్న కాయిన్ కానీ 5 పైసలు కానీ, 2 పైసలు కానీ, 10 పైసలు కానీ ఇలాంటి కాయిన్స్ మీకు డబ్బుకి బాగా ఇబ్బంది అయిన వాళ్ళు ఇవి బ్యాగులో వేసుకొని క్యారీ చేసుకొని ఆ బ్యాగుతోనే ఎక్కువ డబ్బులు మార్చడం అలాంటివి చేసుకుంటూ ఉంటే డబ్బుకి ఇబ్బంది పడకుండా ఆర్థికంగా బాగా ఉంటారని చెప్పి నేను పుస్తకంలో చదివాను. అలాగే ఒక గురూజీ నాకు చెప్పారు. అందుకని చెప్పి చూసి తీస్తే నాకు ఇవన్నీ కనిపించాయి. సరే దీంతో క్యాసెట్ చేసి మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి నేను ఇవన్నీ నా దగ్గర ఉన్న పైసలన్నీ కూడా ఒకప్పటి వాడుకలో ఉన్న పైసలు అన్నమాట. ఈ పైసలన్నీ మీకు చూపించేసి మీరు మీ పిల్లలకు కూడా చూపించండి. ఇంత తక్కువ మనీతో అప్పుడు వాళ్ళు క్యారీ చేసేవాళ్ళ లైఫ్ని చూసారా. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.